హాయ్ అండి, అందరూ నమస్కారం. మొత్తానికైతే ఈరోజు తడి పెడుతున్నాను చేలో. తడి పెట్టే చూడండి మారిపోతుంది తడి తడిగిన వరకు. ఈ వాటర్ ఎక్కడ నుండి వచ్చాయంటే ఇలా స్ట్రైట్గా పైప్ ఎక్కడ నుండి జాలతో టర్న్ చేసుకొని జూమ్ చేస్తాను చూడండి ఎక్కడ నుండి వచ్చాయో. ఇది ఇక్కడ ఈ ఆపడిది అండర్ గ్రౌండ్ అండి, అక్కడ పైకి లేచింది. ఇక్కడ నుండి ఇలా తిన్నగా ఆ చెట్టు కింద, అంటే ఆ చెట్లు ఒడ్డండి గోదావరి అవతలది, అక్కడ భూమి ఉంటుంది, అదే ఇసుకలో బోర్ వేసారు. అక్కడ నుండి అండర్ గ్రౌండ్ ఆ చెట్ల మధ్యన నుండి ఇలా తిన్నగా ఇక్కడికి వచ్చాయండి. ఇక్కడ నుండి పైన పైన అక్కడ ఫిల్టర్ అయిద్దండి. ఫిల్టర్ అయ్యాక మనం ఈ చేనుగల్ల అయింది అయిపోయింది, నా వంతండి. ఇక ఇలా ఇక్కడికి వచ్చాయి. మళ్ళీ రేపు ఇవాళ అవ్వదండి చేను, ఈ తమ్మమే దాటాయి. ఈ తమ్మం రేపు కూడా పట్టుద్ది, రేపు మధ్యాహ్నం అయిద్ది. రేపు సాయంత్రం దీనికి ముందు కొడతండి. తడవని వరకు వడబడుతున్నాయి చెట్లు, అవి వడబడ్డాయి. ఈ తడిసిన కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తే మీకు ఎలా ఉంటుంది ఈ తోట తడి పెట్టాక. ఓకేనండి, బాయ్.